యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము ప్రత్యేక వాక్య ధ్యానం నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. ఈ మాసం 27 దినాలకు గాను, 26 దినాలకు గాను 6 ఎపిసోడ్ సహకారులు వచ్చారు. ఇది దేవుని కృప. ఈ మాసాంతానికి ప్రభు అద్భుత సహాయం పంపాలి. That we can hear from him. మనం ఆయన నుండి ఇది పొందుతాం. మనను సేవిస్తున్న దేవుడు జీవం గల దేవుడు. ఏలియా భక్తుడు బయలుదేవత ప్రవక్తల యొక్క ఎదుట అదే చెప్పాడు, యెహోవా జీవము గలవాడు. కనుక ప్రభువు సహాయం చేస్తారు. మానక ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసుకుందాం. వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. దావీదును అకారణముగా అప్పగించుటకు, హింసను పొందుటకు అప్పగించుటకు ప్రయత్నించిన వారిని గురించి, అట్లాగే యేసుక్రీస్తు ప్రభువాన్ని అప్పగించిన యూదాను గురించి ప్రవచనాత్మకంగా వ్రాయబడిన మాటలు మీ కృపా సహాయం ద్వారా ధ్యానించాలని ఆశిస్తున్నాం. మీ సహాయం కొరకు అర్థిస్తున్నాం. ఈ మాసాంతములోపు మాకున్నటువంటి పరిస్థితులు మీ చేతులకు అప్పగిస్తున్నాం. నిరీక్షణకు ఆధారం లేని పరిస్థితులు విశ్వసించుట మాకు నేర్పండి. యేసు దివ్యనామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువు నందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం 109వ సంకీర్తన 6వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. దావీదు భక్తుడు వ్రాసిన ఈ కీర్తన ప్రవచనాత్మకముగా యేసుక్రీస్తు ప్రభువుకు చెందినది, వ్యక్తిగతంగా దావీదు అనుభవానికి చెందినది.
నిర్నిమిత్తముగా తన పైకి లేచిన వారిని ప్రేమ చూపగా ప్రేమకు ప్రతిగా పగబట్టిన వారిని గుర్చి మాట్లాడుతున్న మాట. అటువంటి వాని మీద భక్తిహీనుణ్ణి అధికారిగా ఉంచుము అని ప్రార్థన చేస్తున్నాడు. అట్టి వాని మీద భక్తిహీనుణ్ణి అధికారిగా ఉంచుము, సాతానుడు వాని కుడి ప్రక్కన నిలబడునుగాక, అపవాది వాడి కుడి ప్రక్కన నిలబడునుగాక. భక్తిహీనుడిపై మరొక భక్తిహీనుడు అధికారిగా ఉండాలి. భక్తిహీనుడు ఎథికల్ వాల్యూస్ లేనివాడు, భయము భక్తి లేనివాడు ఇష్టానుకూలంగా ప్రవర్తిస్తాడు, పనిచేస్తాడు, అడ్డు అదుపు లేకుండా ప్రవర్తిస్తాడు. ఒక భక్తిహీనునికి అధికారం ఉండి అతని మీద నియంత్రణ లేకపోతే అతనిని తట్టుకోవటం ప్రజలందరికీ ఇబ్బందే. అటువంటి అధికారికి ప్రేమకు ప్రతిగా పగ చూపిన వారికి, ద్వేషముంచిన వారికి పైన ఉంచండి అని దేవుని ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తిహీనుడు అనే పదం, భక్తి గలవాడు అనే పదం, ఈ రెండింటి యొక్క వ్యత్యాసం ఏమిటంటే, భక్తి గలవాడికి కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని భయాలు ఉంటాయి. దేవుడంటే భయం, నీతిగా ఉండాలనే తపన, ఇవన్నీ ఉంటాయి. భక్తిహీనుడు సింగిల్ ఎజెండా, తన స్వార్థమే, తన లాభమే, ఎవరితో పని లేదు. కనుక భక్తిహీనుని యొక్క చేతిలో దాసునిగా ఉండటం అంటే చాలా బాధాకరమైన అంశం. అటువంటి దుస్థితిలోకి రావాలి పగబట్టేవాడు అనేది ప్రార్థన. అపవాది వాడు కుడి పక్కన నిలుచునుగా. అపవాది అంటేనే మీరు గ్రహించాలి, హంతకుడు, నరహంతకుడు. అపవాది అంటేనే అబద్ధికుడు. అపవాది చిక్కులు పెట్టువాడు. అపవాది వ్యతిరేకి, శత్రువు. కుడి పక్కన శత్రువు ఉండునుగాక అని అంటున్నాడు. అపవాది అంటే ఎనిమి, శాటన్. శాటన్ అంటే ఎనిమి, ఎనిమి అంటే శత్రువు. కుడి ప్రక్కన శత్రువు నిలబడి ఉండునుగాక.
ఎప్పుడైనా అటాక్ చేస్తాడు అని అర్థం. ప్రేమకు ప్రతిగా ద్వేషం, పగ చూపేవాడి మీద అపవాది కుడి పక్కనే ఉండి ఎప్పుడైనా వాడిని నాశనం చేయొచ్చు. అది అక్కడ చెబుతున్నది. వాడు విమర్శలోనికి తేబడినప్పుడు దోషి అని తీర్పునందును గాక, వాని ప్రార్థన పాపమగును గాక. వాని ప్రార్థన పాపము అగునుగాక. ప్రార్థన పాపము ఎప్పుడవుతుంది? హృదయములో పాపము లక్ష్యము చేసుకుని నేను పాపము చేసిన ఎడల, నేను ప్రార్థన చేసిన ఎడల నా ప్రార్థన పాపమగునుగాక అన్నాడు కీర్తనాకారుడు. హృదయములో పాపమును పెట్టుకొని నేను గనక ప్రార్థన చేసిదినా నా ప్రార్థన పాపమవుతుంది అన్నాడు. ప్రార్థన పాపం అవటం ఏంటి? అవును, ప్రార్థన పాపముగా పరిగణించబడుతుంది. ఎప్పుడు? కీర్తన గ్రంథం 66వ సంకీర్తన, కీర్తన గ్రంథం 66వ సంకీర్తన 18 వచనం. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. అవును, అదే పాపముగా ఎంచబడుట. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ప్రార్థనను వారి యొక్క వ్యక్తిగత స్వార్థం కొరకు వినియోగించుకునే ప్రయత్నం చేస్తుంటారు. అదే వారికి పాపం. స్వస్థత ప్రార్థనలు మేము చేస్తే స్వస్థత వస్తుంది అని నమ్మించే ప్రయత్నం, అది పాపమే. మేము అద్భుతాలు చేస్తాం అని చెప్పటం, నువ్వెవరు అద్భుతం చేయటానికి, నీవెవరు స్వస్థత చేయటానికి? It's not in your control, it's in the control of God. నీ చేతుల్లో ఉందా? కనుక నీవు దేవుని పేరును వినియోగించుకుని లబ్ధి చేకూర్చుకునుట కొరకు చేసే ప్రార్థన అది పాపముగా ఎంచబడుతుంది. ప్రియమైన సహోదరుడా, సహోదరి, హృదయంలో పగబెట్టుకొని పైకి ఏమి ఎరుగినట్లు ప్రార్థిస్తే, హృదయం సరి చేసుకోకుండా ప్రార్థిస్తే ఆ ప్రార్థన పాపం అవుతుంది. God will ask you the reason for that. God will question you. దేవుడు నిన్ను ప్రశ్నిస్తాడు.
వారి దినములు కొద్ది వగును గాక, వాడి ఉద్యోగం వేరొకడు తీసుకొనును గాక, వాని దినములు కొద్ది వగును గాక, అర్ధాయుష్కుడైపోతాడు. పాపములో చిత్తానుకూలముగా కొనసాగేవాడు అర్ధాయుష్కుడవుతాడు. 90వ సంకీర్తనలో అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచెదను, నా రక్షణ అతనికి చూపించేదను. ఎవరతడు? దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని బిడ్డ. దీర్ఘాయుషుతో వర్ధిల్లితే పాపాన్ని ఆశ్రయించిన వాడు తన దినములు కొద్దివిగా చేసుకుంటున్నాడు. ఎవరైతే వైలేషన్ ఆఫ్ లా, ఎవరైతే దేవుని ధర్మశాస్త్రం వ్యతిరేకించారో వారు తమ దినాలు కొద్దివిగా చేసుకుంటున్నారు. వాక్యమునకు వ్యతిరేకమైనవి ఆచరణకు వెళ్తున్నారో వారు తమ దినములు కొద్దివిగా చేసుకుంటున్నారు. చూడండి, అధికముగా వ్యభిచరించి ఎయిడ్స్ వ్యాధి పాలవుతున్న వారు 30స్లోనే వెళ్ళిపోతున్నారు. వేగాన్ని అతిక్రమించి వాహనాలు నడుపుతున్న ప్రమాదానికి గురి చేసుకుని ఎర్లీకి వెళ్ళిపోతున్నారు. మద్యానికి బానిసలై 30లోనే గుండెలు ఊపిరితిత్తులు పాడై వెళ్ళిపోతున్నారు. క్యాన్సర్ బారిన పడుతున్నారు, మత్తు మందు, గుట్కా, ఖైనీలకు అలవాటు పడి ఎర్లీగా చచ్చిపోతున్నారు. హెపటైటిస్ బి లాంటి వ్యాధులకు గురై చనిపోతున్నారు. వారి దినాలు తగ్గిపోతున్నాయి. ఎందుకని? వారు దేవుడిచ్చిన నియమాన్ని పాటించడం లేదు. అందుకే దేవుని యొక్క వాక్యం హెచ్చరిక చేస్తుంది, ప్రేమించబడి ప్రేమకు ప్రతిగా ద్వేషం, పగ చూపినవాడు తన జీవితంలో చాలా నష్టపోతాడు, ఆయుష్ను కూడా నష్టపోతాడు. వాడు ఉద్యోగం వేరొకడు తీసుకున్నాను గాక. అంతే కదా మరి. ఒక వ్యక్తి ఇన్ సర్వీసులో చనిపోతే వాడు ఉద్యోగం వేరొకడు వచ్చేస్తాడు. అవును, అతని ఉద్యోగము వేరొకడు తీసుకును గాక అనే పదం ఇస్కరియోతు యూదా యొక్క అపోస్తలత్వం మత్తీయ పేరిట వచ్చింది. అపోస్తల కార్యంలో మనం చూశాం. కనుక అతని ఉద్యోగం వేరొకరికి వెళ్ళింది అనేది, అతని దినాలు కొద్దివయ్యాయి అన్నారు. ఉరి వేసుకుని చనిపోయాడు ఇస్కరియోతు యూదా.
క్రీస్తు ప్రభువును అప్పగించినందున అతనికి దక్కిందేమీ లేదు. 30 వెండి నాణేలు వాటిని విసిరేశాడు. అతని శాస్త్రులు పరిసయ్యులు మోసం చేశారని గ్రహించాడు. వాటిని విడిసిరేసి వెళ్ళి ఉరిపెట్టుకుని చచ్చిపోయాడు. అతని దినాలు కొద్దివైపోయాయి. ప్రభువు చూపిన ప్రేమకు ద్వేషం చూపాడు, పగ చూపాడు. అతని దినాలు కొద్దివయ్యాయి. అతని ఉద్యోగం మత్తయ్యకు వచ్చింది. అతడు చనిపోయినందున అతని బిడ్డలు తండ్రి లేని వారు అయ్యారు. వాడి భార్య విధవరాలైపోయింది. వాని బిడ్డలు దేశ దిమ్మరులై భిక్షమెత్తుతున్నారు. పాడుబడిన తమ ఇండ్లకు దూరంగా జీవనం వెతుక్కుదురుగాక. వాడి ఆస్తంత అప్పులు వారు ఆక్రమించుకుందరుగాక. వారి కష్టార్జితం పరులు దోచుకుందరుగాక. ఎటువంటి శాపాలండి ఇవన్నీ. శత్రువుకు కూడా ఇట్లాంటి బాధ రాకూడదని కోరతాం కదా మనం. ఎంతటి తీవ్రమైన ఆగ్రహం దేవుడు ద్వేషం కలిగిన వారి మీద చూపిస్తున్నాడు. తండ్రి లేని బిడ్డలు అయిపోతారు, భర్త లేని భార్య అయిపోతుంది భార్య. ఆస్తి పేద ఆస్తి అప్పుల వారు లాగేసుకుంటారు. అర్థమవుతుందా? ఒక దురవస్థ, జీవనం ఎరుగక బిడ్డలు దేశ దిమ్మరులు అయిపోతారు. ఎవడెక్కడ పెరుగుతాడో తెలియదు, పరారైపోతారు పిల్లలు. చెడిపోయినటువంటి కుటుంబం అయిపోతుంది. దేవుడు కలిగిన కుటుంబం ఐక్యంగా కలిసి ఉండి వృద్ధి చెందుతుంది. దేవుణ్ణి విసర్జించిన ద్వేషం కలిగిన వ్యక్తులు వారి కుటుంబాలు చెడిపోతాయి. ఈ లోకంలో ఇటువంటివి అనేకం కనిపిస్తున్నాయి. కష్టార్జితం ఎవరెవరో దోచేసుకుంటారు, ఆస్తులంతా అప్పులో ఆక్రమించేసుకుంటారు. ఆస్తులు అప్పుల వారు ఆక్రమించుకుంటున్నప్పుడు ఎంత బాధాకరంగా ఉంటుందో వారి పరిస్థితి మనం ఆలోచించాలి. ఈ శాపములన్నింటికీ కారణం ఏమిటంటే ప్రభువు మీద నిర్నిమిత్తంగా పోరాటం, ప్రభువు మీద ద్వేషం ఉంచటం, ప్రభువుని గురించి అబద్ధములు చెప్పుట, కపటంగా నోర్లు తెరవటం, దేవుని పిల్లల మీద ఇలాంటి తిరుగుబాటు స్వభావం కనపరచడం వారికి నష్టం. అంతేకాదు, తండ్రి లేని బిడ్డలకు దయ చూపేవారు ఉండరు. వారి వంశం నిర్మూలమైపోతుంది. వచ్చు తరమునందు వారి పేరు మాసిపోతుంది. వాని పితరుల దోషం యెహోవా జ్ఞాపకములో ఉంచుకుంటాడు. వాని తల్లి పాపము తుడుపు పెట్టబడక ఉండునుగాక.
ఆయన వారి జ్ఞాపకం భూమి మీద నుండి కొట్టివేసేట్లు ఆ పాపములు నిత్యము యెహోవా సన్నిధిలో కనబడునుగాక. అన్ఫర్గివెన్ సిన్స్, క్షమించబడని పాపాలు. ఎలా ఉంది ఈ పదం మీకు? పాపము క్షమించబడాలి. నిలిచి ఉంది అంటే అర్థం ఏమిటి? నిలిచి ఉన్నది అంటే అర్థం ఏమిటి? నిలిచి ఉన్నది అనగా క్షమాపణ కోరబడక ఉన్నది అని అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్షమాపణ కోరకుండా ఉన్నాడు అని అంటే ఆ వ్యక్తి తాను ఇష్టపూర్వకంగా పాపములో కొనసాగుతున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఏలయనగా కృప చూపవలెనన్న మాట మరిచి శ్రమనొందిన వానిని, దరిద్రుని, నలిగిన హృదయము గల వానిని చంపాలని వాడు తరిమాడు గనుక వాడి పాపము యెహోవా సన్నిధిలో కనబడుతూనే ఉంటుంది, వాని జ్ఞాపకం భూమి మీద తుడిచిపెట్టుకుపోతుంది. దేవుని బిడ్డలను చంపాలి అని పనిచేసే ప్రయత్నించే వ్యక్తులు భూమి మీద నుండి కొట్టివేయబడతారు, కొట్టివేయబడతారు. ఇది బైబిల్లో చాలా సందర్భాల్లో చూస్తాం. భౌతికంగా చరిత్రలో కూడా ఇది రుజువైనటువంటి సత్యమే. శపించుట వాడికి ఇష్టం కాబట్టి వాడి మీదకి శాపమే వచ్చిందన్నాడు. మీరు శపించటానికి ఇష్టపడుతున్నారా? జాగ్రత్త. మనము దీవించుటకే పిలువబడ్డాం తప్ప శపించుట కొరకు మనకు అనుమతి లేదు. విశ్వాసులు శపించరాదు. యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో చెప్పాడు, నువ్వు ద్రోహి అని గనక నీ సహోదరుని పిలిస్తే నరకాగ్నికి నువ్వు లోనవుతావు అన్నాడు. కనుక we have no right to curse anyone. ఎవరిని శపించడానికి ఎవరికి అధికారం లేదు. కానీ మరణం వచ్చేటట్లుగా అనేక మందిని శపించేవారు ఉన్నారు. వారు వారి జీవితాల్లో నష్టపోతారు. దీవెని యందు ఇష్టము లేని వాడికి దీవెన దొరకదు. శపించుట ఇష్టమైన వాడు శపించబడతాడు, శపించబడతాడు. అబ్రహాముకు దేవుడు అదే చెప్పాడు, నిన్ను శపించువాడిని నేను శపిస్తాను. నిన్ను శపించేవాడిని నువ్వు శపించలేదు, నేను శపిస్తాను అన్నాడు. తాను పైబట్ట వేసుకున్నట్టు వాడు శాపం ధరిస్తాడు. అది నీళ్ల వలె వాని కడుపులో దుచ్చి ఉన్నది, తైలం వలె వాని ఎముకల్లో చేరింది. తాను కప్పుకున్న వస్త్రం వలె, తాను నిత్యము కట్టుకున్న నడికట్టు వలె అది వానిని వదలదు, వదలదు.
మరణము వదలదు, పాపం వదలదు, అతనికి విడుదల లేదు. దీవెన పొందటానికి ప్రయత్నం చేసేవాడు కాదు కనుక దీవెన రాదు. శాపాన్ని ప్రేమించిన వాడు కనుక శాపమే వస్తుంది. అది వాని ఎన్నడూ విడవదు. వస్త్రము ఎలాగని శరీరం మీద ఉన్నది అట్లనే ఉండిపోతుందో, తొలగించుకోవటం ఇష్టం లేకపోతే ఆ వస్త్రం అట్లాగే ఉంటుంది. మనం షర్ట్ వేసుకుంటాం, మనం గుండీలు విప్పి తీసేయాలి, లేకపోతే అది అలాగ ఉండిపోతుంది, ఎంతకాలమైనా ఉంటుంది, దానికి అభ్యంతరం. కనుక అది వస్త్రం కప్పినట్టుగా కప్పేస్తుంది. నా విరోధులకు, నా ప్రాణమునకు విరోధముగా మాట్లాడు వారికి ఇదే యెహోవా వలన కలుగు ప్రతీకారము. 20వ వచనంలో తేల్చాడండి. 6వ వచనంలో మొదలుపెట్టాడు, 6వ వచనంలో మొదలుపెట్టాడు, 20వ వచనం దగ్గరికి వచ్చాక తేల్చాడు. ఏమిటంటే ఇదే దేవుని ప్రతీకారము. పగ తీర్చుకున్నట్టు నా పని, మీ పని కాదు. మీరు ప్రతీకారము తీర్చుకొనవద్దు అని ప్రభువు చెప్పాడే, దాన్ని భక్తుడైన దావీదు చెప్పాడు, యెహోవా వలన నా శత్రువుకు కలిగే ప్రతీకారం ఇదే, నా ప్రాణానికి విరోధంగా మాట్లాడుతున్న నా విరోధులందరికీ కలిగే ప్రతిఫలం ఇదే అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ నా విరోధులు నా ప్రాణము అన్న చోట నా పేరు నీ పేరు రాసుకోవచ్చు. ఎందుకంటే we are believers. మనం రక్షించబడిన వాళ్ళం కనుక మన పేరు రాసుకోవచ్చు. అవును, మనకు విరోధముగా లేచే ఏ ఆయుధం, రూపుదిద్దుకున్న ఏ ఆయుధం వర్ధిల్లదు, సర్వనాశనం చేయబడుతుంది. సోదరుడా సోదరి, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. పగలు ఎండ దెబ్బ అయినను, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఆయన నీకు తోడుగా నీడగా ఉంటాడు, నిన్ను ఆదుకుంటాడు. నువ్వు ప్రార్థించు, నీవు విశ్వసించు, నీవు ఆయనపై సంపూర్ణముగా ఆధారపడు. ఆయన నిన్ను సకల దుష్ట పరిస్థితుల నుండి వెలుపటికి తీసుకొని వస్తాడు. 21వ వచనం, యెహోవా ప్రభువా, నీ నామమును బట్టి నాకు సహాయము చేయుము, నీ కృప ఉత్తమమైనది గనుక నన్ను విడిపించుము. యెహోవా ప్రభువా అని పిలుస్తున్నాడు. ప్రభువా అంటే my Lord, Adonai, my king, my God, my king, నా దేవా, నా రాజా, నీవు నీ నామాన్ని బట్టి నాకు సహాయం చేయి. ఈ దినం సాయంకాలం నేను ప్రార్థిస్తున్నాను. నా అంతరంగంలో ఒకే మాట నేను చెబుతూ వచ్చాను ప్రభు సన్నిధిలో. అదేమిటంటే, నన్ను బట్టి కాదయ్యా, నీ నామమును బట్టి పరిచర్య సాగాలి. Not because of me, because of your name Jesus. Yesu అను నీ నామమును బట్టి నా జీవితంలో ఈ పరిచర్య సాగాల నేను ప్రార్థించాను. నన్ను బట్టి అయితే ఈ క్షణం కాదు, ఎప్పుడో ఆగాల, ఎప్పుడో కాదు, ప్రారంభ దినం తర్వాత రోజు ఉండకూడదు ఈ పరిచర్య. మనం సేవిస్తున్న దేవుడు ఎవరు? సజీవుడు. నేను 24 సంవత్సరాల సేవా జీవితంలో ఆయన సజీవుడు అనే సంగతి కొన్ని వందల సార్లు, వేల సార్లు గుర్తెరిగాను. నా జీవితంలో ఆయన ఉన్నాడు, ఆయన పనిచేస్తున్నాడు, ఆయన సమీపంగా ఉన్నాడు, ఆయన మౌనంగా కార్యాలు అన్లాక్ చేస్తున్నాడు, చక్కగా నడిపించేస్తాడు. ఇవి నేను ఎరుగుదును. కొన్ని బుద్ధిహీన పరిస్థితుల్లో నడుస్తున్న కృపచేత వాటి నుంచి తప్పించి మేలుకరమైన మార్గంలో తాను ఎత్తి పట్టుకొని నడిపిస్తాడు. ఈ అనుభవం కూడా నేను చూశాను. అందుకే అన్నాడు, నీ నామాన్ని బట్టి నాకు సహాయం చేయి. హిజ్కియా అన్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. నేను ఆ మాట చెప్పను, చెప్పలేను కూడా. నన్ను జ్ఞాపకం చేసుకో అంటారు, నేనేం చేశానని జ్ఞాపకం చేసుకోవాలి. నేను దేవా నన్ను జ్ఞాపకం చేసుకొని చెప్పే అంతటి ఏ కార్యము చేయలేదు, నా యందు ఏ మంచి లేదు. నీ నామమును బట్టి నన్ను జ్ఞాపకం చేసుకొని అడగగలుగుతాను నేను. అర్థమవుతుంది? హిజ్కియా ఎంత గొప్పవాడు, నన్ను జ్ఞాపకం చేసుకో, నేను చేసింది ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని అడిగాడు. ఆ జీవితం ఎక్కడుంది? అలాంటి భక్తి కలిగిన బ్రతుకులు ఈ దినాలు ఎక్కడున్నాయి? కృప కొరకు వెతుకులాడటమే తప్ప నేను రైచియస్ అని చెప్పడానికి ఎవరూ సరిపోము. నీ నామం పేరిట నీవు నాకు సహాయం చేయి. It's wonderful. It is our prayer today. మనందరి ప్రార్థన ఇదే కావాలి. వాడు దేవా నువ్వు నాకు సహాయం చేయి. అవును, ఈ ప్రార్థన చేసిన ప్రతివారు గుర్తెరగాలి, ఆయన కృప ఉత్తమమైనది కాబట్టి ఆయన విడిపించాలి, ఆయన విడిపించాలి. ఈ నెలాఖరికి నాకు చారిటబుల్ అంబులెన్స్ విడిపించబడాలి.
కాబట్టి నీ కృప ఉత్తమైనది కనుక కృపను బట్టి విడిపించబడాలి. అర్థమవుతుంది? నన్ను బట్టి కాదు. నాకైతే సంపూర్ణమైన నమ్మకం ఉన్నది, విశ్వాసం ఉన్నది. I'm waiting for a miracle from him. ఆశ్చర్యకరంగా 75% 80% వరకు నేను రీచ్ అయ్యాను, దేవుని మహాకృప. కానీ ఇంకా చేరవలసినది కృపచేత అందుకోవటానికి నేను ప్రార్థన చేస్తున్నాను. కృప ఉత్తమమైంది కనుక మమ్మల్ని విడిపించండి. నేను దీనదరిద్రుడును, నా హృదయము నాలో గుచ్చబడి ఉన్నది. నేను దీన దరిద్రుడు, దరిద్రుడిలో మళ్ళీ దీనత్వం, దీన దరిద్రుడు కనుక నా హృదయం నాలో గుచ్చబడింది. సాగిపోయిన నిడవలే నేను క్షీణించాను. మిడతలు పారుదోలునట్టు నన్ను పారుదోలుతారు. ఉపవాసము చేత నా మోకాళ్ళు బలహీనమాయను, నా శరీరము పుష్టి తగ్గి చిక్కిపోయాను. దావీదు భక్తుడు తన ప్రార్థనలు ఎంత విస్తృతపరిచాడో మన ఎదుట ఉంచుతున్నాడు. మనం ఒక గొప్ప సవాలు పొందాలి దీని నుండి. వారి నిందలకు నేను ఆస్పదుడనైతిని, వారు నన్ను చూచి తమ తలలు ఊపుతున్నారు. యెహోవా నా దేవా, ఇది నీ చేత జరిగినదనియు యెహోవావైన నీవే దీన్ని చేసితివనియు వారికి తెలిసేట్లు నాకు సహాయము చేయుము. నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. యేసు ప్రభు శిలువ మీద వేలాడుతున్నప్పుడు త్రోవను పోవచ్చున్న వారు అన్నారు, నిన్ను నీవు రక్షించుకుని మమ్మల్ని రక్షించయ్యా. దొంగలు అన్నారు, నిన్ను నీవు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించన్నారు. అవునా? కనుక తల ఊపుతున్నారు. యిర్మీయా భక్తుడు ప్రవచనం కూడా చెప్పాడు. వారు శపిస్తున్నారు, కానీ నువ్వు దీవిస్తావు కదా. వారు లేచి అవమానం పొందుతారు, కానీ నీ సేవకుడు సంతోషిస్తాడు. నీ విరోధులు అవమానం ధరించుకుంటారు, సిగ్గు నిలువుటంగి వలె కప్పుకుంటారు. ఎప్పుడైతే ప్రభు పునరుద్ధానుడయ్యాడో వారు సిగ్గుతో తలలు వంచారన్నమాట. నా నోటితో నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, అనేకుల మధ్య నేను ఆయన స్తుతిస్తాను. దరిద్రుని ప్రాణమును విమర్శనకు లోబరుచు వారి చేతిలో నుండి ఆయన అతను రక్షించుటకై యెహోవా అతని కుడి పక్కన నిలుస్తున్నాడు. దీనులను దర్శిస్తాడు, విశ్వాసులను దర్శిస్తాడు, తన బిడ్డలకు కుడి పక్కన నిలుస్తాడు. భక్తిహీనుల కుడి పక్కన సాతానుడు నిలుస్తాడు, ప్రభు బిడ్డల కుడి పక్కన ప్రభువే నిలుస్తాడు. పౌలు చెప్పాడు, ప్రభువు నా కుడి పక్కన నిలిచి బలమైన సింహము నుండి అపవాది నుండి నన్ను తప్పించాడు అన్నాడు.
అవును, ఈ రాత్రి వాక్యాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నప్పుడు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. ఎపిసోడ్ సహకారులు ఈ మాసంలో 20 దినాలు పైగా రాలేదు ప్రభు. మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాను. మీరు సజీవుడైన దేవుడు, మీరు చేస్తారు. మీ యందు నమ్మిక ఉంచటం మా అందరికీ నేర్పండి. మీ కార్యములు దినదినము చూచే సహాయం చేయండి. భక్తిహీనుల జీవితాలు ఎట్లా భంగమైపోతాయో, ప్రభువును వెంబడించిన వారు ఎలా నిలుస్తారో చూశాం. మిమ్ములను వెంబడించి నిలుచుటకు మాకు నేర్పండి. మా ప్రేక్షకులను దీవించండి. ఈ రాత్రి నిబంధనలో వచ్చే వాక్య ధ్యానం ఈ ప్రజలకు క్షేమంగా నిలపండి. యేసు నామమున వేడుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనకు తోడైండును గాక. ఆమేన్.